అక్షరానికి నమస్కారం. ఈరోజు గత 7 సంవత్సరాలుగా మేము నిరంతరం నిర్వహిస్తున్న ఒక కార్యక్రమంలో భాగంగా కొనసాగింపుగా శ్రీ చాగంటి వారి అమృత వచనాల్ని పుస్తకాలుగా తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా వినదగునెవ్వరు చెప్పిన అనే పుస్తకాన్ని ఆవిష్కరించబోతున్నాం. దానికి ఈ వేదికనిచ్చిన వారు విద్యాదానమే ఊపిరిగా జీవిస్తున్న నిత్య ఉపాధ్యాయులు, నిత్య విద్యార్థి సోమరాజు గారిని ముందుగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సోమరాజు గారు ఏవిఎన్ కాలేజీలో అధ్యాపకులుగా, ప్రాధ్యాపకులుగా ఉన్న సందర్భం నుంచి అర్ధరాత్రి ఒక పిల్లాడొచ్చి విద్యార్థిగా తన ముందు నించున్న తన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహించిన మహామహనీయులు. వారు ఈ వేదికకి వారి కాలేజీలో ఏర్పాటు చేయటం, అలాగే చాగంటి వారి ఉపన్యాసాన్ని ఇక్కడ రామాయణ ప్రవచనాన్ని 30 రోజులు జరిగేట్టు చూడటం చాలా సంతోషం. వారు కూర్చోవాలి. ఇప్పుడు మా అక్కయ్య గారు సుబ్రహ్మణ్యేశ్వరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఎందుకు ఆవిడ్ని ముందుగా వేదిక మీదకి పిలిచానంటే, గత ఎన్నో సంవత్సరాలుగా తనతో గడపాల్సిన అనేక సాయంత్రాలని చాగంటి వారు రామాయణంతో, భారతంతో, ప్రజలతో, జనంతో గడిపెట్టి చూడటానికి ఆవిడికి మనమందరం కృతజ్ఞతగా ఉండాలి. అందుకనే వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కూర్చున్నాను. ఇవాళ ఇప్పుడే చాగంటి వారితో ఒక మాట అన్నాను. ఇప్పుడే చాగంటి వారితో ఒక మాట అన్నాను. నా చిన్నప్పుడు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారి ప్రవచనాన్ని ఇక్కడ గురజాక్షేత్రంలో విన్న సందర్భం నాకుంది. ఇక్కడ షీలానగర్లో శ్రీభాష్యం వారి పాదాలని ముద్దాడి ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్న అనుభవం నాకుంది. ఇవాళ నాకు అనేక సార్లు ఆయన్ని అనేక సందర్భాల్లో అనేక విధాలుగా చూశాను. కానీ ఈ విశాఖ నగరంలో ఆయన చూసినప్పుడు నా కళ్ళెదురుగా శ్రీభాష్యం వారు నా ఎదురుగా కూర్చున్నట్టు మాట్లాడుతున్నట్టు అనిపించింది. శ్రీభాష్యం వారు నడిచిన నేలని ఒకసారి ముద్దాడి శ్రీ చాగంటి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా అతిథుల్ని సత్కరించుకోవడం నా బాధ్యత. నా ఆత్మీయ మిత్రుడు పువ్వాడ మస్తానరావు ఇవాళ అతిథులందరికీ పుష్పగుచ్చాలు అందజేయడానికి ఆయన సతీమణితో కలిసి వచ్చారు. వారిద్దరినీ వచ్చి అతిథుల్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. పువ్వాడ మస్తానరావు ఇక్కడ నాకు 30 సంవత్సరాల నుంచి స్నేహితుడు, 25 సంవత్సరాల నుంచి స్నేహితుడు. అతను చిన్నప్పటి నుంచి నాకు వైజాగ్ ఎప్పుడు వచ్చినా నాతో ఉంటాడు అతను. ఇక్కడ నేను రెండు మాటలు చెప్పాల్సి ఉంది. ముందుగా మనం అందరం కూడా మన ఒక విషయంలో అభినందించుకోవాలి. మనందరం ఏర్పాటు చేసుకున్న ఒక ప్రభుత్వం మన పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పడానికి చాగంటి కోటేశ్వరరావు గారిని మన ప్రభుత్వపు సలహాదారుగా ఉండమని కోరింది. అంటే మనమందరం కలిసి ఆయన సలహాదారుగా ఉండమని అభ్యర్థించామన్నమాట. అందుకు మనమందరం కూడా మనల్ని అభినందించుకోవాలి మంచి పని చేసినందుకు. నాకు ఈ పుస్తకం, నేను చాలా పుస్తకం ఆయన రామాయణ భారత భాగవతాలని, శివపురాణాన్ని, అట్లాగే లలితా సహస్రనామాన్ని ఇలాంటి ఉద్గ్రంథాలని, అలాగే అనేక ఉపన్యాసాలకు సంబంధించిన పుస్తకాలను ఆల్మోస్ట్ 15-20 పుస్తకాలు పబ్లిష్ చేశాను. మహాభారతం పూర్తి చేయగలనా లేదా ఆయన ఎప్పుడు చాలాసార్లు అడిగేవాడిని గురువుగారిని. ఆలాపేషన్ రోజు నాకు మా చరణ్ ఫోన్ చేసి, నాన్నగారు మహాభారతం మొత్తం ప్రవచనం పూర్తి చేశారు ఈ సమయాన్ని ఉపయోగించుకుని కోవిడ్ సమయంలో, దాన్ని మనం ప్రచురించవచ్చు అని చెప్తే నాకు కలిగిన ఆనందం అంతా ఇంత కాదు. అయితే ఈ పుస్తకం ఖచ్చితంగా చెప్పాలంటే నా ఎజెండాలో నా దృష్టిలో లేదు. నేను ఈ పుస్తకం ప్రచురించే అవకాశం కలిగినందుకు చిరంజీవి చరణ్ని కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకు చెబుతున్నానంటే ఇది నేను పదే పదే చాగంటి వారితో మాట్లాడుతున్న విషయం. అయ్యా, ఇప్పుడు విజయ్ కుమార్ లాంటి వాళ్ళు, సోమయాజులు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ముదిరిపోయారు ఆల్రెడీ. మమ్మల్ని బాగు చేయాలన్నా కూడా ఎంత బాగవుతాం ఎంత బాగమో తెలియదు. మీరు పిల్లల గురించి మాట్లాడటం మొదలు పెడితే ఆ నాలుగు మాటల్లో ఒక మాట వాళ్ళ బుర్రలోకి వెళ్ళినా వాళ్ళ జీవితంలో చాలా గొప్ప మార్పు వచ్చే అవకాశం ఉంది. మీరు పిల్లల గురించి మాట్లాడటం మొదలుపెట్టండి అని నేను అనేక సార్లు ఆయన అభ్యర్థించడం జరిగింది. కానీ ఇది చూసిన తర్వాత నాకు ఈ పుస్తకం చూసిన నాకు అనిపించిన విషయం, చాగంటి వారు గొప్ప విద్యార్థి అనే విషయం నాకు అర్థమైంది. ఎంత చదవకపోతే ఒక వైదిక ఋషి మాట్లాడిన విషయం నుంచి ప్రారంభించి ఐన్స్టీన్ మాట్లాడిన విషయం వరకు, మార్గరెట్ థాచర్ లాంటి ఒక పొలిటీషియన్ గురించి చదవాల్సిన అవసరం చాగంటి కోటేశ్వరరావుకి ఏముంది? ఆయన నిత్య అధ్యయనశీలి. ఆయన అధ్యయనంలో భాగంగా మనందరి భాగ్యం రీత్యా ఆయనకి ముందుగా రామాయణం మాట్లాడాలని కోరిక కలిగింది. ఆయన ప్రపంచంలో ఏ విషయం గురించి మాట్లాడినా ఆ విషయం సమాజ హితాన్ని కోరేదైతే ఆ విషయం గురించి మాట్లాడే శక్తి సరస్వతీదేవి ఆయన కంఠంలో నించొని, కంఠంలో నివసిస్తూ మనందరికీ ఆవిడ వాక్కుగా మనం వినిపిస్తుంది. సాక్షాత్తు ఒక సరస్వతీమూర్తికి తప్ప ఈ ధారణ, అనితర సాధ్యమైంది. సుమారు 4000కు పైగా పుస్తకాలు ప్రచురించిన ప్రచురణకర్తగా నేను సాధికారికంగా చెప్పగలను. ఇవాళ ఆయన ప్రవచనాన్ని నేను పూర్తిగా విన్నప్పుడు నాకు అనిపించిన విషయం ఏమిటంటే, అయ్యా మీరు చదువుతారు సరే, నామవాచకాలు గుర్తుంచుకోవడం చాలా కష్టం. కొన్ని చాలా పాపులర్గా ఉండే నామవాచకాలు గుర్తుంటాయి. అది ఆయన ప్రయత్నం వల్ల గుర్తుందని నేను అనుకోవట్లేదు, ఆయన ప్రతిభ వల్ల గుర్తుందని నేను అనుకోవట్లేదు. కేవలం సరస్వతీదేవి ఆయన కంఠంలో ఉండటం వల్ల మాత్రమే అన్నీ సాధ్యమైందని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంలో ఇంతమంది విజ్ఞుల ముందు, ప్రాజ్ఞుల ముందు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడటం నా తాలూకు తెలివి తక్కువతనాన్ని ఇంకా ఎక్కువ బయట పెడుతామని భయపడుతూ ముందుగా సోమరాజు గారిని పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. రాముడి పాదాల దగ్గర పెట్టి ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమ నిర్వాహకుల్లో ఒకరైన అన్నంరాజు సత్యనారాయణమూర్తి గారిని వచ్చి ఒక ప్రతిని తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ప్రథమ ప్రతిని తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అలాగే మస్తాన్ రావు కూడా వచ్చి ప్రథమ ప్రతిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Sri Chaganti వారిని ఆశీ ప్రసంగం చేయవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. ఈ వినదగునెవ్వరు చెప్పిన అన్న శీర్షికతో ఈ పిల్లల కోసం చెప్పడం అన్న ప్రక్రియ వెనక ప్రధానమైనటువంటి ప్రేరణ మాన్యులు విజయ్ కుమార్ గారే. నాతో ఆయన అనేక పర్యాయాలు ఒక మాట అంటూ ఉండేవారు, మీరు పెద్దవాళ్ల కోసం పౌరాణిక వాంగ్మయం చాలా ప్రవచనాలు చేశారు, పిల్లల కోసం మీరు మాట్లాడితే బాగుంటుంది అంటూ ఉండేవారు. నేను కళాశాలలకి, విశ్వవిద్యాలయాలకి, పాఠశాలలకి వెళ్ళి పిల్లల్ని ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగాలు అనేకం ఉన్నాయి. కానీ కరోనా అయిపోయిన తర్వాత ఇంకా కొంతకాలం భయానకమైనటువంటి వాతావరణం ఉన్న పరిస్థితుల్లో వైద్యులు బయటికి వెళ్ళవద్దు, సభలు సమావేశాలు నిర్వహించడం మంచిది కాదు అని ప్రభుత్వం కూడా ఆందోళనగా ఉన్న పరిస్థితుల్లో కాలం వృధా చేయడం ఎందుకు అని కరోనా బాగా ఉన్నప్పుడు మహాభారతం పూర్తి చేశాను. ఇంట్లోనే మేడ మీద ఓ కెమెరా రికార్డింగ్ థియేటర్ చిన్నది ఏర్పాటు చేసుకుని ఖాళీగా కూర్చోవడం ఎందుకని 18 పర్వాలు పూర్తి చేశాను. అప్పటికి ముందు ఒక 2-3 పర్వాలు అయిపోయి ఉన్నాయి, మిగిలిన పర్వాలు పూర్తి చేశా. ఆ తర్వాత నాకు విజయ్ కుమార్ గారు చెప్పినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చి నేను ఈ పశ్చిమ దేశాలకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు, రచయితలు, అబ్రహాం లింకన్ గారు లాంటి వారు, విన్స్టన్ చర్చిల్, ఫోర్డ్ ఇలాంటి వాళ్ళు చెప్పినటువంటి మంచి మంచి మాటలు ఏ ఉన్నాయో వాటిని నేను ప్రసంగంగా తీసుకుని మాట్లాడితే పిల్లలకి బాగా మంచి ఉత్సాహవంతంగా ఉంటుంది, అవి వాళ్ళకి మంచి ప్రేరణ ఇస్తాయి అని అనిపించింది. అయితే దీనికి ఒక పార్శ్వం ఏమిటంటే, ఆయన మంచి మాటలు చెప్పారు అని సంతోషించే వాళ్ళు 199 మంది ఉంటే ఎవరో ఒకడు మాత్రం ఏమంటాడంటే, ఆయన వ్యాసుడు చెప్పింది చెప్పాలి, వాల్మీకి చెప్పింది చెప్పాలి, కాళిదాసు చెప్పింది చెప్పాలి తప్ప ఆయనకి విన్స్టన్ చర్చిల్ చెప్పిన మాటలు, ఐన్స్టీన్ చెప్పిన మాటలు, అబ్రహాం లింకన్ చెప్పిన మాటలు ఇవన్నీ ఆయన ఎందుకు చెప్పడం, ఆయన అలా చెప్పకుండా ఉంటే బాగుండేదని అనేవాళ్ళు కూడా ఉంటారు లోకంలో. అది పిల్లల కోసం చెప్పినప్పుడు ఎక్కడ మంచి మాట అయినా మంచి మాటగా ఆదరించవలసిందే, అంతేగాని దానికి ఆ సంకుచితత్వం ఎందుకు? అందుకని ఆ శీర్షికకి నేను పేరు ఏమని పెట్టానంటే వినదగు ఎవ్వరు చెప్పినా అని పెట్టాను. అప్పుడు అది ఎవరు చెప్పినా వినవలసిందే మంచి మాట అయినప్పుడు అన్నది ఆ శీర్షికకి పేరే అయితే ఇక దానికి ఇబ్బంది ఉండదు అని ఆ రోజుల్లో మొదలుపెట్టి ఏదో నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా రోజుకొకటి, రోజుకి రెండు అట్లా చెప్తుండేవాడిని. అయితే అప్పట్లో డాక్టర్లు ఎవరిని రికార్డింగ్కి కూడా రూమ్లోకి రానివ్వద్దు అనేవారు. అందుకని ఎట్లా మరి రికార్డింగ్ చేయాలి అని అనుమానం వస్తే మా అబ్బాయి వచ్చినప్పుడు మా ఆవిడ నేర్చుకుంది రికార్డింగ్. నేర్చుకుని ఈ వినదగునెవ్వరు చెప్పినా తను రికార్డ్ చేసింది. తను నాకు కెమెరా ఉమన్ అప్పుడు.
తను కెమెరా దగ్గర నించుని మొట్టమొదటిసారి తను ఇలా అంటే నేను మాట్లాడడం మొదలెట్టేవాడిని. నాకు అలవాటు గంటన్నర దాటాలి, అందుకని అంతసేపు చెప్తానేమో పావు గంట కన్నా చెప్పకూడదు అని నియమం పెట్టుకున్నాను అప్పుడు. ఇది పిల్లలు బాగా చక్కగా వెంటనే చదువుకోవాలంటే ఒక పావు గంటే చెప్దామని. పావు గంట అవగానే నాకు గుర్తు కోసం మళ్ళీ ఇలా అనేది నేను ఆపుతూ ఉండేవాడిని. అది మాకు వినదగునెవ్వరు చెప్పిన పేరుతో సంతోషంగా గడిపిన సాయంకాలాలు కూడా అయ్యాయి. అందుకని ఇట్లా తను రికార్డింగ్లో భాగస్వామి. మరి ఇది ఎలా తన జ్ఞాననేత్రంతో తెలుసుకున్నారో కానీ అసలు ఏ సభలో ఎప్పుడూ నా పక్కన నా ధర్మపత్ని కూర్చున్నది లేదు. మొట్టమొదటిసారి ఈ గ్రంథావిష్కరణ సభలో అది కూడా కూర్చుంది. కానీ దానికి అది యోగ్యురాలు. ఎందుకంటే పాపం నా కోసమని ఎన్ని మాటలు, ఇవాళ సాయంకాలం 5 గంటలకి రికార్డింగ్ ఇస్తాను, లేకపోతే నాకు ఇవాళ 5 గంటలకి వేరే ఏదో చదువుకుందాం అనుకున్నాను, లేకపోతే ఏదో కాసేపు ఇతర పని పెట్టుకున్నాను, అందుకని ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకి రికార్డింగ్ చేద్దాం ఈశ్వరి అంటే పాపం పడుకున్నది కూడా లేచి మేడ మీదకి వెళ్ళి ఏసీ వేసి కెమెరాకున్న కవర్ అంతా తీసి అన్నీ సిద్ధం చేసి చెమట పట్టేసి మాట్లాడితే బాగుండదని ఎండ ఎక్కువగా ఉంటే ఏసీ బాగా ఆన్ అయి చల్లబడ్డాక నాకు కబురు చేసేది రమ్మనండి అయిందని. అప్పుడు నేను పెళ్లి కొడుకులా పంచె కట్టుకుని లాల్చీ వేసుకుని పైకి వెళ్ళి నేను ఏసీలో కూర్చుంటే అది పాపం చెమట తుడుచుకుంటూ మొదలెట్టండి అని బొటన వేలు చూపించేది. నేను మాట్లాడడం, అది రికార్డ్ చేయడం, అదో ముచ్చటగా ఉండేది కొన్నాళ్ళు. అలా ఇది నిజానికి నా ఒక్కడిది కాదు, నాది రికార్డ్ చేసింది భారతం, తను రికార్డ్ చేసింది చాలా భాగం. ఈ వినదగునెవ్వరు చెప్పిన చాలా భాగం తనే రికార్డ్ చేసింది. రికార్డ్ చేసి మళ్ళీ నాకు కొంచెం మళ్ళీ వెళ్ళి దాన్ని అంతా పంపించడం ఇవన్నీ నాకు శ్రద్ధ తక్కువ. కోత ఒకటే మనకు భగవంతుడు ఇచ్చాడు. అప్పటికి మాట్లాడేయమనండి, మాట్లాడి వెళ్ళిపోతానంతే. అది తర్వాత మళ్ళీ ఇదంతా ల్యాప్టాప్లో పెట్టి మా అబ్బాయికి పంపించి ఇది మళ్ళీ పాడైపోకుండా ఉండేటట్టుగా చూసి యూట్యూబ్లో పెట్టారు. ఇది మొదట పెట్టినప్పుడు ఏమైంది అంటే విదేశాల్లో కొంతమంది విని ఇది చాలా బాగుందని చెప్పి వాళ్ళు మొట్టమొదట రాశారు. రాసి రామలింగేశ్వరరావు గారిని ఇక్కడే ఉన్నారు సభలో, ఆయన నెంబర్ దొరికి వాళ్ళు ఆయన్ని కాంటాక్ట్ చేసి ఇవి చాలా ప్రయోజనకరంగా ఉన్నాయి, పిల్లలు తప్పకుండా చదవాలి ఇవి, అందుకని మేము వీటిని ట్రాన్స్క్రైబ్ చేస్తున్నాం, ఇవి దయచేసి మీరు పుస్తకంగా ప్రచురించండి అని అభ్యర్థించారు. ఆ తర్వాత మేము ఇంతమంది అడుగుతున్నారు అనుకుంటే కామాక్షి సత్సంగంలో దీని మీద క్విజ్ పెడితే హైదరాబాద్లో ఒక ఆవిడికి ఎప్పుడూ ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. 10 మీద పెట్టినా 15 మీద పెట్టినా. వాళ్ళు నలుగురు అనుకుంటాను కలిసి ఇవన్నీ కూడా ట్రాన్స్క్రైబ్ చేశారు. చేసి విజయ్ కుమార్ గారిని ఇది పుస్తకంగా వస్తే బాగుంటుంది అని చెప్తే పాపం ఆయనకి ఎనలేని ప్రేమ, ఆయనకి సంతోషం, ఇన్నాళ్ళకి ఈయన పిల్లల్ని ఉద్దేశించి చెప్పినటువంటివి పుస్తకంగా వస్తున్నాయని వెంటనే దాన్ని పుస్తకంగా ప్రచురించారు. నేను అనుకున్నాను బహుశా ఓ 100 పేజీలో ఎంత వస్తుందేమో అనుకున్నాను. ఇప్పుడు తీసుకొస్తుంటే చూసి ఆశ్చర్యపోయా, 400 పేజీల పుస్తకం అయింది. అంటే నాకు చాలా ఆనందమైంది. ఎందుకని ఆనందమైంది అంటే ఇది చెప్పడం కొంచెం కష్టం, ఇది కథాభాగం కాదు. ఇప్పుడు ఏదో 4 సర్గలకి వ్యాఖ్యానం చేయడమో లేకపోతే ఓ 5 శ్లోకాలకో 3 పద్యాలకో చెప్పడం తేలిక. 15 నిమిషాలే మాట్లాడుతూ ఒక కొటేషన్ గురించి చెప్పాలి అంటే ముందు అది చెప్పిన ఆయన జీవిత చరిత్ర మీద అవగాహన ఉండాలి. నాకు సహజంగా స్వీయ చరిత్రలు అంటే చాలా ఇష్టం. నేను పెద్ద సీరియస్గా చదివాలి అనుకున్నప్పుడు రామాయణం ఎంత శ్రద్ధగా చదువుతానో జీవిత చరిత్రలు కూడా అంత శ్రద్ధగా చదువుతాను. నాకు చాలా ఇష్టం వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళు జీవితంలో ఊంచుకోవడం అవన్నీ అందులో ఉంటాయని అది అంత శ్రద్ధగా చదువుతాను. నేను ఆ జీవిత చరిత్రలు నేను చదివినవన్నీ అట్టపెట్టెల్లో పెట్టి పైన పెట్టి రామాయణ భారత భాగవతాలు లలితా సహస్రం 18 పురాణాలు ఇవి ర్యాక్స్లో ఎదురుగుండా ఉంటాయి, ఎప్పుడూ చెప్తాను కాబట్టి. ఇవన్నీ పైనుంచి కిందకి దింపి మళ్ళీ వాటిల్లోంచి ఒక్కొక్క కొటేషన్ తీసుకుని ఆ కొటేషన్ మీద మాట్లాడుతుండేవాడిని. అందుకని సహజంగా నాకు ఉండేటటువంటి వలయం ఏది ఉంటుందో, నేను సాధారణంగా మాట్లాడే శ్లోకాలు పద్యాలు కాకుండా ఇందులో మీకు ఒక భిన్నత్వం కనపడుతుంది. నేను ఒక అబ్రహాం లింకన్ గురించి ఎలా మాట్లాడాను, విన్స్టన్ చర్చిల్ గురించి ఏమని మాట్లాడాను, మార్గరెట్ థాచర్ గురించి ఏమని మాట్లాడాను, ఫోర్డ్ చెప్పిన విషయాల గురించి ఏమని మాట్లాడాను, దాన్ని మళ్ళీ సనాతన ధర్మంతో సమన్వయం చేస్తూ అవసరమైతే శ్లోకాలుగా, అలాగే భర్తృహరి, సుమతీ శతకం, అట్లా రోజుల్లో చాలా చాలా మాట్లాడాను. వాటి కోసం ఇన్ని పుస్తకాలు ఇది అయిపోయిన తర్వాత నేను ఆ పుస్తకాలు సర్దుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. ఒకసారి ఇది చేస్తున్నప్పుడు స్వాతంత్ర దినోత్సవం ఏదో వచ్చింది. వస్తే జయ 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 ప్రియ భారత జననీ శ్రీ దివ్యధాత్రి దానికి కూడా చెప్పా ఆ రోజున.
అట్లాగే జాషువా గారి నవ్వవు జంతువుల్, భరతఖండంబు చక్కని పాడియావు, స్వాతంత్రోద్యమ సమయంలో గొప్ప పద్యం. అలాగే భర్తృహరి దాంట్లోంచి కేయూరాణి భూషయంతి పురుషం, ఇవన్నీ అనేకమైనటువంటి విషయాలు ఆ రోజుల్లో. ఇవి దీనికి దాని సారాంశం తీసి దానికి మంచి మంచి పేర్లు కూడా పెట్టారు. చెమట పట్టేలా శ్రమించిన చోట దరిద్రము ఉండదు, అట్లా పెట్టి చాలా బాగా ఇవన్నీ కూడా తీసుకొచ్చి వీటిని ఇది చేశారు. Where the mind is without fear అన్నది రవీంద్రనాథ్ ఠాగూర్ గారిది. అట్లాగే సమర్థ రామదాస్ గారు చెప్పినటువంటి విషయాలు, శీలము లేని విద్య, ఇది మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి విశేషాలు. ఇట్లా ఆ రోజుల్లో సత్యమేవ జయితే, ఇవన్నీ. We grow old because we stop playing, ఇది నాకు ఎంతో నచ్చినటువంటి కొటేషన్స్లో ఇది ఒకటి. The words yes and no require the most thought, better a little which is well done than a great deal imperfectly. Work hard, fear God, be useful for society. Gravity explains the motion of planets, but it can't explain who sets the planets in motion. ఈ మాట అన్నటువంటి వాడు ఒక పెద్ద సైంటిస్ట్. చిట్ట చివర ఆయన జీవితంలో ఈ మాట అన్నాడు, గ్రహాలన్నీ తిరుగుతాయని నేను తెలుసుకున్నాను, కానీ తిప్పుతున్నవాడు వేరొకడు ఉన్నాడు అన్నాడు. ఆ జీవిత చరిత్రలో చిట్ట చివర వాళ్ళు చెప్పినటువంటి మాటలన్నీ తీసి కొటేషన్స్గా వీటిని 15 నిమిషాలు అప్పట్లో చాలా సంతోషంగా చేసినటువంటి విషయం ఇది. పిల్లలకి ఏమిటి, నిజానికి నా బోటి వాళ్ళు చదువుకోవచ్చు అది మళ్ళీ ఇంకోసారి. అట్లా దాన్ని చేయడం జరిగింది. దాన్ని అంతటినీ ఎప్పుడు చూసినా నాకు చాలా మధుర మధురంగా అనిపిస్తుంది. ఎందుకంటే రామాయణం అంటే ఎక్కడ చెప్పింది అని అడగాలి నేను. ఎందుకంటే రామాయణం ఇప్పటికి ఎన్నో చోట్ల చెప్పున్నాను కదా. రామాయణం మీ రామాయణం మీద ప్రసంగం అండి అన్నారనుకోండి, ఎక్కడ చెప్పిన రామాయణ ప్రసంగం అండి అనాలి. వినదగునెవ్వరు చెప్పినా అన్నారనుకోండి, నేను మా ఆవిడ మాత్రమే కూర్చుని చెప్పుకున్న ప్రసంగం, దాని రికార్డింగు నా ప్రసంగం, మూడో మనిషి ఆ గదిలో లేడు. ఎందుకంటే అవి కరోనా రోజులు, మనిషి రావడానికి లేదు, నిర్మానుష్యం. ఆ మేడ మీద కూడా నేను రికార్డింగ్ థియేటర్లోంచి బయటికి వస్తూ కనపడితే ఎవడన్నా ఆయన కనపడుతున్నారని ఎవడన్నా వస్తాడేమో అని మళ్ళీ గబగబా దిగిపోయేవాళ్ళం మేడ మించి. అంతలా ఆ రోజుల్లో ఎంతో ప్రయోజనకరంగా సమయం పాడవకుండా ఎప్పటి నుంచో విజయ్ కుమార్ గారు అడుగుతున్నారు, ఇది ఒక మంచి విషయంగా నేను చెయ్యాలి అని చాలా దీక్షతో డెడికేటెడ్గా చేయడానికి అవకాశం కలగడానికి కారణం నాకు ప్రసంగాలకు వెళ్ళే అవకాశం లేకపోవడం. ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఆ సమయం ఇట్లా సద్వినియోగమై పుస్తకంగా వచ్చింది. నిజానికి కరోనా కాలం అంత బాధాకరమైన గుర్తుగా మిగిలిపోతే ఈ పుస్తక రూపంలో మధుర స్మృతిగా మిగిలిపోయింది.
దీన్ని ఇంత బాగా అందించడం విజయ్ కుమార్ గారు చేసినటువంటి ఆ గొప్ప ప్రయత్నం అయితే, ఇంత గొప్ప వేదిక మీద రామాయణం అన్ని కాండలు పూర్తయిపోయి ఇవాళ యుద్ధకాండ మీద మూడో రోజు ప్రసంగం అవుతోంది. అంటే 5 కాండలు అయిపోయి ఆ 5 ఆరులు 30 రోజులు అయిపోయింది, మూడో రోజు ప్రసంగం అయిపోయింది, 33 రోజుల ప్రసంగాలు పూర్తయిపోయి, పూర్తి 6 ఆరులు 36 పూర్తయిపోయి 2 పూర్తయిపోయింది, 38 రోజుల ప్రసంగాలు పూర్తయిపోయిన తర్వాత 42 రోజుల దీక్షలో చివరకు వస్తూ ఉండగా ఈ పుస్తకం ఆవిష్కరణ జరగడం, అందున ఒక గొప్ప విద్యాలయ ప్రాంగణంలో జరగడం నాకు ఆశ్చర్యం, ఆనందం కలిగింది. అది నిజంగా రామానుగ్రహం. ఇది ఎక్కడో జరిగేదేమో కానీ ఆశ్చర్యకరంగా ఇంత పరమ పవిత్రమైనటువంటి కళాశాల ప్రాంగణంలో జరగడం, అందున తన జీవితంలో తన శ్వాసని పిల్లలకి మంచి విషయాలు చెప్పడంలో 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 వెచ్చించి ఇప్పటికీ కూడా అవిశ్రాంతంగా అలా పిల్లలతో గడుపుతూ పిల్లలకి బోధలు చేసేటటువంటి ఒక ఋషి సదృశుడైనటువంటి మహానుభావుడు ఆవిష్కరించడం నాకు ఎంతో ఆనందకరమైన విషయం. ఇవన్నీ మనం అనుకుంటే జరిగేవి కావు, వెనక రామచంద్రమూర్తి నిర్ణయం. ఇంత పవిత్రమైన సభలో అటువంటి మహర్షి సదృశ్యుల అమృతహస్తాల మీదుగా ఆవిష్కరణ జరగాలి అని వ్రాసిపెట్టింది. ఇంత ప్రయత్నం చేసి దీన్ని ఇంత సుందరంగా అందించినటువంటి విజయ్ కుమార్ గారికి, ఆవిష్కరించిన సోమరాజు గారికి, రికార్డ్ చేసిన మా ధర్మపత్నికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు, ఆశీర్వచనాలు తెలియచేస్తూ స్వస్తి.
ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. అందరికీ కృతజ్ఞతలు.